హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఈ వీడియోలో మనం దేనికోసం మాట్లాడుకోబోతున్నాం అంటే పైథాన్ కోర్స్ యొక్క రోడ్ మ్యాప్ ఎలా ఉంటుంది. సో పైథాన్ కోర్సులో మనం నేర్చుకోవాలంటే లైక్ నేను రీసెంట్గానే మీకు వీడియో చెప్పినట్టుగా ఇన్స్టిట్యూట్కే వెళ్ళక్కర్లేదు, సో ఎలా మనం ఆన్లైన్లో కూడా నేర్చుకోవచ్చు అనే విధంగా నేనైతే మీ అందరికీ చెప్పాను అనమాట, రైట్? సో మీరందరూ దాన్ని చాలా బాగా తీసుకుని సో పైథాన్ కోర్స్కి ఎలా రోడ్ మ్యాప్ ఉండాలి అనేది అయితే నాకు చెప్పన్నా అని అయితే మనకి చెప్పారు. సో డెఫినెట్లీ నేను ఈ వీడియోలో మాట్లాడతాను. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు సో మీరందరూ కూడా మంచిగా అయితే మన ఛానల్ అయితే లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కానీ మీరు ఒకటైతే మర్చిపోతున్నారు. సో మీరు కామెంట్ తమ్ థమ్ సింబల్ అంటే లైక్ సింబల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామందికి రీచ్ అవ్వాలంటే యూట్యూబ్ ఆల్గారిథం ఏం చేస్తుందంటే లైక్స్ ఉన్న వాళ్ళని మాత్రం పుష్ చేస్తుంది. సో నేను లైక్స్ కోసం కాదు, ఈ కంటెంట్ వేరే వాళ్ళకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మీరుంటే డెఫినెట్లీ షేర్ చేయండి. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోతాం. Myself Teja, just play the intro. So let's so py so Python course మనం రోడ్ మ్యాప్ అయితే తెలుసుకోవాలి. సో పైథాన్ కోర్సు నేర్చుకోవాలి అంటే మేజర్ థింగ్గా మనకి ఎలాంటి కెరియర్ నాలెడ్జ్ అవసరం లేదు, ఎలాంటి కోడింగ్ నాలెడ్జ్ అవసరం లేదు. కానీ పైథాన్ నేర్చుకోవడానికి ఫస్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. అది ప్రతి వీడియోలోనే చెప్పేదే, అది పక్కన పెడితే ఫస్ట్ మీకు అసలు వేరియబుల్స్ అంటే ఏంటో తెలియాలి, వేరియబుల్స్ని ఎక్కడ యూజ్ చేస్తామో తెలియాలి. సో ఇవే మీకు ఇంటర్వ్యూలో కూడా అడిగే క్వశ్చన్స్ అనమాట. దాని తర్వాత డేటా టైప్స్ అంటే ఏంటి, ఎలాంటి డేటా టైప్స్ ఉన్నాయి, సో లిస్ట్ అంటే ఏంటి, టపుల్ అంటే ఏంటి, డిక్షనరీ అంటే ఏంటి, ఇవన్నిటిని కొంచెం మీరు తెలుసుకోగలగాలి. సో తెలుసున్న తర్వాత ఏదైనా ప్రోగ్రామ్స్ని ఫర్ లూప్ యూజ్ చేసి, రికర్షన్ యూజ్ చేసి, నెస్టెడ్ లూప్స్ యూజ్ చేసి ఎలాగ మనం కోడ్ని రాస్తాము. సో కోడ్ రాసినప్పుడు మనకి కోడ్ని మినిమైజ్ చేయగలగాలి. సో మినిమైజ్ the code అనేది యాజ్ ఎ డెవలపర్గా మీకు ఉండాల్సిన మేజర్ థింగ్. ఎందుకంటే చాలామంది కోడ్ని ఒకే కోడ్ రాస్తారు, రైట్? ఒకే కోడ్ని పెద్ద లైన్ ఒక ఐదు ఆరు లైన్లో రాస్తారు, అదే కోడ్ని సీనియర్ డెవలపర్ రెండు లైన్లో రాస్తారు. సో అటువంటి కోడింగ్ అనేది మనకు రావాలి. ఈ ఇంటర్వ్యూర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే మన దగ్గర నుంచి మంచిగా ఒక లైన్లో కోడ్ అయ్యే విధంగా ఉంటే మేజర్ థింగ్ యూజ్ ఇంప్రెస్ అవుతుంది అనమాట. సో లేకపోయినా పెద్ద విషయం కాదు. దాని తర్వాత ఊప్స్ కాన్సెప్ట్ని మీరు మంచిగా నేర్చుకోగలగాలి. ఊప్స్ కాన్సెప్ట్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, object oriented programming language. So చాలామంది ఏం చేస్తారంటే ఊప్స్ కాన్సెప్ట్ని పక్కకు పెడతారు. ఎందుకంటే ఊప్స్ కాన్సెప్ట్ అనేది ఆబ్జెక్ట్ రియల్ టైమ్ వరల్డ్లో ఊప్స్ కాన్సెప్ట్ మీదే జరుగుతాయి. లైక్ దాంట్లో ఏమున్నాయి, పాలిమార్ఫిజం ఉంది, ఇన్హెరిటెన్స్ ఉంది, అబ్స్ట్రాక్షన్ ఉంది, సో ఎన్క్యాప్సులేషన్ ఉంది. సో ఇవన్నీ ఏం చేస్తానంటే ఓ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాంట్లో యూజ్ చేస్తాను. ఇన్హెరిటెన్స్ అంటే ఒక ఒక కోడ్ నుంచి ఇంకొక కోడ్లోకి మనం పేరెంటింగ్ కాంపోనెంట్స్ని మనం పుష్ చేసుకుంటాం, అపెండ్ చేసుకుంటాం, ఫిక్స్ చేసుకుంటాం. సో ఇలా చాలా అయితే ఉంటాయి. సో అది మనకి First basic concept of Python నేర్చుకోవాలి. దాని తర్వాత for loops, recursion, nested loops అంటే ఏంటో తెలుసుకోగలగాలి. దాని తర్వాత ఏంటంటే మనకి ఇలా ఊప్స్ కాన్సెప్ట్ని అయితే నేర్చుకోవాలి. చాలామంది ఊప్స్ కాన్సెప్ట్ని అయితే నెగ్లెక్ట్ చేస్తారు. ఊప్స్ కాన్సెప్ట్ని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకు నెగ్లెక్ట్ చేయకూడదు అంటే ఊప్స్ కాన్సెప్ట్ని రియల్ టైంలో యూజ్ చేస్తాం, రైట్? నేను ప్రాజెక్ట్లు చేశాను కాబట్టి నేను మీకు అంతా షూర్గా చెప్తున్నాను. చేసిన తర్వాత మీరు ఏపీఐ కాలింగ్ అనేది చేయాలి. ఏపీఐ కాలింగ్ ఎలా చేస్తారో మేము మనకు తెలుసు కదా, get, put, like get, post, put means update, delete అవన్నీ ఉంటాయి. వాటిని మనం మనం అయితే యూఆర్ఎల్స్ ఉంటాయి. యూఆర్ఎల్స్ మీన్స్ ఏపీఐస్ ఉంటాయి, అప్లికేషన్ ఇంటర్ఫేసెస్ ఉంటాయి కదా. వాటిని మనం ఫెచ్ చేసుకుని వాటిలో వచ్చి డేటాని ఫ్రంట్ ఎండ్లో చూపించాలి. పైథాన్కి చూపించే ఫ్రంట్ ఎండ్ ఏంటి? జాంగో. ఓకే, సో కొంతమంది డి జాంగో అని పిలుస్తారు, జాంగో అని పిలుస్తారు. టెర్మినాలజీ ప్రకారం మనం జాంగో అని పిలుస్తారు, డి అనేది సైలెంట్ ఉంటుంది. సో మనం యూ ఈ ఏపీఐ నుంచి లైక్ మనకి ఏదైతే ఏపీఐస్ వస్తుంటాయో అందులో వచ్చిన డేటాని మనం ఏం చేస్తాం, పైథాన్లో అయితే కన్సోల్లో చూపిస్తాం, లైక్ కన్సోల్లో చూపిస్తాం, టెర్మినల్లో చూపిస్తాం, కానీ మనం ఫ్రంట్ ఎండ్లో చూపించాలి. దానికి కావాల్సింది ఏంటి? జాంగో. అంటే జాంగోనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఒక ఫ్రేమ్ వర్క్ కావాలి. ఆ ఫ్రేమ్ వర్క్నే మనం ఇక్కడ జాంగో అని అంటుంటాం. ఓకే, ఆ జాంగోని నేర్చుకోగలిగితే మీకు full of Python road map అనేది వచ్చేసినట్టే. కానీ చాలామంది ఇక్కడ చేసేది ఏంటంటే వాళ్ళకి జాంగో రాదు, ఊప్స్ కాన్సెప్ట్ రావు, జస్ట్ బేసిక్స్ ఆఫ్ పైథాన్ వచ్చు, వాటి మీద మాత్రమే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతాడు. వాడు ఏదో ఊప్స్ కాన్సెప్ట్ లాగా అయితే అవుట్ ఆఫ్ పైథాన్లో డెప్త్ సబ్జెక్ట్ అడిగేశారు అంటారు. సో పైథాన్లో ఊప్స్ అనేది మెయిన్ సబ్జెక్ట్, డెప్త్ సబ్జెక్ట్ అయితే కాదు. సో మీరు ఇవన్నీ పాటించాలి. ఇవన్నీ ఉంటేనే మనం ఒక దాంట్లోకి ముందుకు వెళ్ళగలుగుతాం. చాలామంది ఏం చేస్తారంటే అవి ఏమీ చూడరు, అవి ఏమీ పట్టించుకోరు. అసలు అవి ఏమీ పట్టించుకోకుండా బేసిక్స్ ఆఫ్ పైథాన్ వచ్చి ఒక రెండు మూడు ఇంటర్వ్యూ వీడియోస్ చూసి అర్థమైపోయిందంటే not at all, it is not a good for your career and also future కూడా ఎందుకు ఉపయోగపడదు అనమాట. సో కానీ పైథాన్లోకి వెళ్ళాలంటే నేను చెప్పిన కాన్సెప్ట్స్ అన్నీ మీకు వచ్చి ఉండాలి. అటువంటప్పుడే మీరు పైథాన్లో ముందుకు వెళ్ళాలి. సో అటువంటి కాన్సెప్ట్ మీకు ఉన్నాయా? ఉంటే well and good, all the best for your future. లేదు అంటే యాజ్ ఎ బ్రదర్గా చెప్తున్నాడు, మీరు వాటిని మాడిఫై చేసుకోవడానికి ట్రై చేయండి. మాడిఫై చేసిన తర్వాత మీకు డెఫినెట్లీ అయితే అదే జాబ్ రాదు అని చెప్పట్లేదు, వస్తే అడ్వాంటేజ్ అని చెప్తున్నాను అంతే. ఇటువంటి అప్డేట్స్తో మళ్ళీ ముందుకైతే వస్తుంటాను. అంటే then signing off, TEJABHAI.